నమస్తే ఫ్రెండ్స్, ఎన్టీ రామారావు గారు డ్రాగన్ సినిమాకి సంబంధించి కొత్త వార్త కాదు కానీ ఇంట్రెస్టింగ్ న్యూస్ ఒకటి వచ్చింది. ఆ ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే, షూటింగ్ మనకి రామోజీ ఫిలిం సిటీలో జరుగుతుంది. జరుగుతుంటే ఎన్టీ రామారావు గారిని ఆ షూటింగ్లో పాల్గొంటున్న వాళ్ళు ఆర్టిస్టులు, కెమెరామ్యాన్, డైరెక్టరు, మిగిలిన ఇతర ఇతర వాళ్ళు ఆయన నటనను చూసి, ఆయన పెర్ఫార్మెన్స్ను చూసి అద్భుతంగా ఫీల్ అవుతున్నారంట. ఆయన ఎన్టీఆర్ గారి నటన గురించి ప్రత్యేకంగా చెప్పుకునేది ఏముంది? ఆయన గురించి రాజమౌళి గారు, వివి నాయక్ గారు, కృష్ణవంశీ గారు, కోటా శ్రీనివాసరావు గారు, కే చోటాకే నాయుడు గారు, ఇలా ఒకళ్ళ ఇద్దరా ఎంతమందో పొగిడారు. కొంతమంది అయితే కెమెరా కోసం పుట్టిన నటుడు అని చెప్పారు, కొంతమంది అయితే బోర్న్ యాక్టర్ అన్నారు. ఇప్పుడు ఆయనకు ఆ పొగడ్తలు కొత్త ఏం కాదు. సరే, దీన్ని ఇలా పక్క అని చెప్పి పక్కన పెడదాం. ఈయన హైదరాబాదులో నాన్ స్టాప్గా షూటింగ్ జరుగుతుంది. ఇప్పుడు ఈ నెలలోనే ఆల్రెడీ కొంతమంది యాక్షన్లో పాల్గొన్నారంట. ముఖ్యంగా బాలీవుడ్ నుంచి కాజోల్ గారు, ఇటు మనకి మలయాళం నుంచి థామస్ గారు, ఇలాగా ఇతర ఇతర ప్రాంతాల నుంచి కూడా కొంతమంది యాక్షన్లో పాల్గొంటున్నారు. షూటింగ్ జరుగుతుంది. షూటింగ్ పగడ్బందీగా జరుగుతుంది. లోపలికి వచ్చేటప్పుడు కెమెరాలు కానీ గట్రా కానీ అన్నీ లోపల పెట్టి లోపలికి వెళ్తున్నారంట. వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఇంత కూడా బయటకు రాకూడదంట, అంత పగడ్బందీగా జరుగుతుంది. మరి తప్పదు, ఒక అద్భుతాన్ని క్రియేట్ చేసేటప్పుడు ఇంత కూడా లీక్ కాకూడదు అని ప్రశాంత్ నీల్ గారు ఆజ్ఞలను జారీ చేశారు. ఇప్పుడు అలాగే జరుగుతుంది. అయితే ఎన్టీ రామారావు గారితో పాటు మిగిలిన ఇతర నటులు పాల్గొనటం వలన వాళ్ళు ఎన్టీఆర్ గారి నటన చూసి మంత్రముగ్ధులవుతున్నారంట, ఆశ్చర్యానికి గురవుతున్నారంట. ఫర్ ఎగ్జాంపుల్కి వాళ్ళు రెండు మూడు గంటల సేపు డైలాగులు చదువుకొని వాళ్ళు వస్తున్నారు. ఎన్టీ రామారావు గారు జస్ట్ విత్ ఇన్ సెకండ్స్లో పేపర్ని జస్ట్ ఇలా పేపర్ని ఇలా ఇలా చూసేసి like a robo within two three మినిట్స్లో లేకపోతే ఒక పావు గంటలో అదంతా జస్ట్ చూసి యాక్షన్ అని చెప్పేస్తున్నారంట. సింగిల్ టేక్లు అయిపోతుంది. ఎస్, సింగిల్ టేక్ యాక్టర్ అని, సింగిల్ టేక్ ఫైటర్ అని ఈయన గురించి ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. గొప్ప నటులు, ఆయనకున్న స్టామినాకు తగ్గట్టుగా ఇప్పటి వరకు ఏ డైరెక్టర్ కూడా మ్యాచ్ చేయలేకపోయారు. అంటే ఏం లేదు, ఎన్టీ రామారావు గారిని హండ్రెడ్ పర్సెంట్ వాడుకున్న డైరెక్టర్ లేరు. అది మనంగా చెప్పింది ఈ సినిమా ప్రొడ్యూసర్ రవి గారు చెప్పారు. రాజమౌళి గారు వాడారు, ఎంత ఫిఫ్టీయో ఫార్టీయో వాడారు. రాజమౌళి గారే ఫిఫ్టీ ఫార్టీ వాడారంటే ఇక మిగిలిన వాళ్ళు ఎంత వాడి ఉంటారు ఊహించండి. అందుకే రవి గారు ఏమన్నారంటే, ప్రొడ్యూసర్ రవి గారు, ఈ సినిమాలో NTR గారిని మేము సిక్స్టీ నుంచి ఎయిటీ పర్సెంట్ వాడతాం, ఇండియా సినిమా రికార్డ్స్ బద్దలు అవుతాయి అని చెప్పారు. నిజంగా ఆ మాటలు ఏంటంటే చెవులు సమ్మగా ఉన్నాయి, అయినా నిజం కావాలి. ఎన్టీ రామారావు గారు is the deserve for breaking all Indian records. ఆయనకి అర్హత ఉంది, ఇండియన్ రికార్డుల్ని బద్దలు కొట్టే సత్తా ఉంది. అందుకే వాళ్ళు చాలా గోప్యంగా రహస్యంగా ప్రతి సీన్ని జాగ్రత్తగా తీసుకుంటున్నారు, రెండు పార్టుల్ని. అందుకని ఏం డోకా లేదు, చాలా పగడబందీగా తీస్తున్నారని తెలిసిన వార్త. నిజంగా జరగాలి, ఇండియా రికార్డ్స్ బద్దలు అవ్వాలి. ప్రతి NTR అభిమాని కూడా కోరుకునేది అదే. నమస్తే ఫ్రెండ్స్.